आपने नहीं एक बापन दे ले आपने क्या कुछ बढ़ापूट है बाप दो हे दो पिला नीड कैंसिल क्यों आठ लड़के काका मेरा है శంషాబాద్ లో దారుణం జరిగింది ఇంటి పక్కనే ఉండే ఐదేళ్ల పాపపై ఆంజనేయులు అనే వ్యక్తి అఘాయిత్యానికి పాల్పడ్డాడు చిన్నారి అరుపులు విని అప్రమత్తమైన స్థానికులు వెంటనే ఇంటి వద్దకు చేరుకున్నారు కామాంధుని చితకబాది చిన్నారిని రక్షించారు పాపకు రక్తస్రావం కావడంతో వెంటనే హాస్పిటల్ కు తరలించారు పోలీసుల ముందే ఆంజనేయుల్ని చితకబాదారు స్థానికులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు న్యూస్ శంషాబాద్ లో దారుణం జరిగింది ఇంటి పక్కనే ఉండే ఐదేళ్ల పాపపై ఆంజనేయులు అనే వ్యక్తి అఘాయిత్యానికి పాల్పడ్డాడు చిన్నారి అరుపులు విని అప్రమత్తమైన స్థానికులు వెంటనే ఇంటి వద్దకు చేరుకున్నారు కామాంధుని చితకబాది చిన్నారిని రక్షించారు పాపకు రక్తస్రావం కావడంతో వెంటనే హాస్పిటల్ కు తరలించారు పోలీసుల ముందే ఆంజనేయుల్ని చితకబాదారు స్థానికులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు వీడియా కరే కొని సగలు సగలు కొని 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 సగలు